నమస్తే అండి, Vantacheyyi ఈరోజు sitafal rabdi తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. sitafal rabdi చాలా కమ్మగా, తీయగా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే ఈ సీతాఫల్ రబ్డీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో అర లీటర్ చిక్కని పాలు వేసుకోవాలి. మనం తీసుకున్న కడాయి చాలా మందంగా ఉండాలి, లేకపోతే పాలు అడుగు పట్టేసి మాడు వాసన వచ్చేస్తుంది. ఈ పాలని చిక్కగా ఉన్నవే తీసుకోండి, ఎందుకంటే ఇందులో మనం మలాయి అంతా సెపరేట్ చేసుకుంటూ ఉంటాం. పాలన్నీ ఇలా మరిగేలోపుగా మనం సీతాఫలం గుజ్జును కూడా తీసుకోవాలి. ఇందుకోసం నేను మీడియం సైజులో ఉన్న ఒక సీతాఫలంని బాగా ముగ్గిన దాన్ని తీసుకున్నాను. ఇలా చిల్లులున్న ఒక ప్లేట్ కానీ లేదంటే మనం స్ట్రెయినర్ అయినా యూజ్ చేయొచ్చు. అటువంటి దాంట్లో వేసుకుని చేత్తో కానీ లేదా స్పూన్తో కానీ వీటిని కొంచెం ప్రెషర్ ఇచ్చి మెదిపితే గింజలు సెపరేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా గుజ్జంతా సెపరేట్ చేసుకుని గింజలు సెపరేట్ చేసుకుని గింజలు పాడేసి ఈ గుజ్జుని పక్కన పెట్టుకోవాలి. ఈ సీతాఫల్ రబ్డీకి సీతాఫలం గుజ్జుని ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. మిక్సీ మాత్రం చేయకండి, పేస్ట్ లాగా అయిపోతే బాగుండదు. మనం తీసుకున్న పాలు చిక్కగా లేకపోతే ఇందులో వెన్న శాతం తక్కువ ఉంటే మీగడ చాలా తక్కువ వస్తుంది, దానివల్ల రుచి కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు పాలని ఒక పొంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పొంగు వచ్చిన వెంటనే చిన్న మంటకి మార్చుకుని పైకి తేలుతున్న మీగడంతా గరిటెతో కానీ ఒక ఫోర్క్ కానీ లేదంటే సన్నగా ఉండే ఒక పుల్ల కానీ తీసుకుని మీగడంతా ఒక పక్కకి వీడియోలో చూపిస్తున్న విధంగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోర్కుతో పైన తేలుతున్న మేగడంతటిని మనం తీసుకున్న కడాయికి ఒక పక్కగా పెట్టుకోవాలి. ఇలా మనం పక్కకి జరపడం వల్ల మేగడంతా గిన్నె అంచులో ఉండి ఈ వేడికి గట్టిగా అటులా మారిపోతుంది. ఇలా పాలన్నీ చిక్కబడేంత వరకు చిన్న మంట మీదే ఈ మేగడని సెపరేట్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్కి కాస్త సమయం పడుతుంది. ఈ రబ్డీకి అసలైన రుచి వచ్చేదంతా ఈ మీగడ వల్ల, పాలు మరగడం వల్ల. మీగడని ఇలా పక్కకి జరుపుకోవడం వల్ల ఇది గట్టిపడి చివర్లో మనం పాలల్లో కలిపినప్పుడు ఇది తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన బాదం పప్పు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. నోటికి మధ్యలో తగులుతూ ఉంటే డ్రై ఫ్రూట్స్ బాగుంటాయని నేను వేస్తున్నాను. ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు, లేదా బాదం పప్పుకి బదులుగా మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాదం పప్పు వేసిన తర్వాత ఇందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. పంచదార మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పాలు మరిగే కొద్దీ తీయగా ఉంటాయి. అలాగే ఇందులో వేసుకుంటున్న సీతాఫలం తీపిని బట్టి కూడా మీరు షుగర్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ rabdi కమ్మగా ఉంటే బాగుంటుంది, మరీ తీయగా ఉంటే ఎక్కువ తినలేరు. ఇప్పుడు పంచదార కూడా కరిగిపోయిన తర్వాత ఇంకా మేగడ వస్తూ ఉంటే మేగడను మాత్రం పక్కకి జరుపుకుంటూ ఉండాలి. మేగడ రావడం తగ్గిన తర్వాత పాలు రంగు మారి బాగా చిక్కబడి దగ్గరికి అయిపోయినాయి. ఇప్పుడు చుట్టూ మనం పేర్చుకున్న మేగడని పాలల్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది పాలల్లో వేసిన తర్వాత మరీ కలిపేయకండి. ఇలా ముక్కలు ముక్కలుగా మనం తినేటప్పుడు నోటికి తగులుతుంటేనే బాగుంటాయి. ఇప్పుడు ఇందులో చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. మనం ఇందులో వేసుకునే ఏ ఫ్లేవర్స్ అయినా కానీ సీతాఫల్ ఫ్లేవర్ని డామినేట్ చేయకూడదు. కాబట్టి ఇందులో నేను సాఫ్రాన్ కూడా వేయట్లేదు. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ సీతాఫలం ఫ్లేవర్ అయితే మాత్రం మిస్ అవ్వకుండా చూసుకోండి. ఈ rabdi తినేటప్పుడు మనకి పాల యొక్క కమ్మదనం, సీతాఫలంలోని ఫ్లేవరు, తీయదనం వీటితో ఈ rabdi చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పాలు చాలా దగ్గరకు అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేసరికి మనకి ఇంకాస్త తిక్కుగా అయిపోతాయి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాతే మనం సీతాఫలం గుజ్జుని ఇందులో కలుపుకోవాలి. పాలు మంచి రంగు వచ్చినాయి కాబట్టి మనం ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్ కూడా వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత సీతాఫలం గుజ్జును కూడా ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల పాటు ఉంచుకుని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ రబ్డీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు ఉంచుకుని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఎక్కువ వేయలేదు. 2 బాదం పప్పులు చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులో మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే పాలల్లోనే బాయిల్ చేయండి, కానీ నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకోవద్దు. దానివల్ల టేస్ట్ మొత్తం మారిపోతుంది.
ఇప్పుడు ఇలా బౌల్లోకి తీసుకుని పైన బాదం పిస్తాతో గార్నిష్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 గంటల పాటు ఉంచుకుని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా రుచిగా ఉంటుంది. నా దగ్గర ఇటువంటి ఐస్ క్రీమ్ కప్స్ ఉండటం వల్ల నేను ఇందులో వేసుకున్నాను. మీ దగ్గర ఏవైనా ఇటువంటి స్టైల్గా ఉండే కప్స్ ఉంటే అందులో వేసుకుని సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి కప్స్కి పైన మూత కూడా ఉంటుంది. మీకు ఐస్ క్రీమ్ కప్ అని తెలియడం కోసం నేను ఇలా మూత పెట్టాను. 2 గంటల తర్వాత చూడండి, ఇది మరీ గట్టిగా ఏమైపోదు, చాలా క్రీమీ టెక్స్చర్తో భలే ఉంటుంది తినేటప్పుడు. ఇంత టేస్టీగా ఉండే ఈ సీతాఫల్ రబ్డీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.